Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని రెండు రకాలుగా చూపించబోతున్నానండి. ఈ చిలకడ దుంపలతో ఎలా ఉడికించుకోవాలి అండ్ స్వీట్ పొటాటోని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. చాలామంది చాలా వెరైటీస్గా చేస్తూ ఉంటారు. సో సింపుల్ వేలో ఎలా చేయాలనేది మనం చూసేద్దాము. వీటితో రెండు రకాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే చిలకడ దుంపని హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకుని ఫ్రెష్గా కడిగి తీసుకున్నాను. వీటిని మొరం గడ్డలని చిలకడ దుంపలని వెరైటీగా పిలుస్తూ ఉంటారు. సో మీరేమంటారు అనేది చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి పెట్టుకున్నాక పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ వాటర్, కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకొని దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లోనే ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలండి. మనం వీటిని గుర్తుపెట్టుకుని ఆవిరి పైనే ఉడికించుకోవాలి. అది గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని హై ఫ్లేమ్లో చేస్తే మనం బెల్లం అనేది మాడిపోయి చేదుగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకోసం సిమ్లోనే గ్యాస్ పెట్టేసుకుని గుర్తుపెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. నాకైతే 10 to 15 minutes పట్టిందండి ఇవి ఉడకడానికి. సిమ్లోనే మీకు మధ్యలో పాకం అనేది గట్టిగా అనిపిస్తే బెల్లం అనేది దాంట్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ వరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి కూడా ఉడకపెట్టి తీసుకోవచ్చు అనమాట. మూత పెడితే మనకి ఆవిరికి చక్కగా ఉడుకుతుంది. మూత లేకుండా కాకుండా మూత పెట్టి తీసుకోండి, చాలా బాగా ఉడుకుతుంది చక్కగా. స్వీట్ పొటాటోస్ అనేది ఇలా టేస్టీగా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా కడుపు నిండా కమ్మగా తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకున్నాక వీటిని కంప్లీట్గా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకొని సెకండ్ ప్రాసెస్ అనేది చూసేద్దాం. నేనైతే మిగిలిన చిలకడ దుంపని ఒక కుక్కర్లో యాడ్ చేసేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, 1 కప్ వాటర్ని యాడ్ చేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకున్నాను. చాలా చక్కగా ఉడికిపోయాయండి. వీటిని సింపుల్గా పొట్టు తీసి తినేయడమే. చాలా సింపుల్ వేలో రెండు రకాల రెసిపీస్ని ఎలా చేయాలో చూసేస్తాం కదా. మీరు ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.